హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే ఈ రియల్ హర్రర్ స్టోరీ మైసూర్లో జరిగిన ఒక యథార్థ గాథ.
మరి
లేట్ చేయకుండా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. స్టోరీలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, మాదైతే హిందూపురము.
హాయ్
నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా తమ్ముడికి మైసూర్లో మొక్కుంది. సర్లే అని చెప్పి ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళాము. అక్కడ జరిగిన సంఘటన అండి ఇది.
ఇప్పటికీ
జరిగిన ఆ సంఘటనను గుర్తు తెచ్చుకుంటే కాళ్ళు చేతులు వణికిపోతాయి, అంత భయంకరంగా ఉంది.
నేను టెన్త్
క్లాస్లో ఉన్నప్పుడు ఇంకా మా తాత, మా అమ్మ, మా నాన్న, మా బాబాయ్ అందరం కలిసి ఇంకా మా తమ్ముడికి మైసూర్లో మాకు మొక్కుందని చెప్పి మేమైతే కారు వేసుకుని బయలుదేరాము. ఇంకా దాదాపు మేము మైసూర్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఇంకా
కానీ మాకైతే ఎటు చూసినా కానీ రెండు రోడ్లు కనిపిస్తున్నాయి, ఎటెళ్ళాలో అర్థం కాలేదు. ఇంకా దారిలో అక్కడ అడుగుదామన్నా కానీ ఎవ్వరూ లేరు.
సర్లే
ఎటోగట్టు పోనిస్తే ఎవరన్నా కనిపిస్తారేమో అని చెప్పి మేము ఇంకా అయితే అలా వెళ్తున్నాము. అయితే ఒక అబ్బాయి అయితే కనిపించాడు, ముసలాయన.
ఇంత
అర్ధరాత్రి ఎవరు లేనప్పుడు ఇలా ఎలా నడుచుకుంటా వెళ్తున్నారు అని మాకు సందేహం వచ్చింది. కానీ ఇక్కడోళ్ళే అనుకుంటా అని మేమైతే దిగి అడ్రస్ అడిగాము.
అందులోనూ
నేను మా బాబాయ్ కార్ దిగి ఇంకా ఆయన అయితే ఇటు వెళ్ళాలి, ఇటైనా వెళ్ళొచ్చా అని అడిగాము. ఆయన అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇటు సైడ్ వేలు చూపించాడు. ఇంకా సర్లే అని చెప్పి అటు సైడ్ ఏమోనని ఇంకా మేమైతే వెళ్తున్నాము. అదైతే అసలు చాలా చిన్న రోడ్డు, కారు పట్టి పట్టనట్టుగా ఉంది. అసలు వెళ్తున్నంత దూరం అసలు ఏమీ రావట్లేదు, రోడ్డు ఒక్కటే వస్తుంది. ఒక చోటుకి వెళ్ళేసరికి ఎండ్ స్టాప్ వచ్చేసింది, ఇంకా అక్కడ ఏమీ లేదు. ఇంకా మళ్ళీ కారు రివర్స్ తిప్పి ముందుకొస్తే ఒక బస్సు అయితే ఆగుంది. అప్పటికి టైము పన్నెండు పన్నెండున్నర అయింది.
సర్లే
ఇంకా అక్కడ బస్సు ఉంది కదా, వాళ్ళైనా అడుగుదామని చెప్తే ఆ బస్సులో ఎవ్వరూ లేరు, ఒక్క డ్రైవర్ మాత్రమే పడుకుని ఉన్నాడు.
అంకుల్
అంకుల్ అంకుల్ అని చాలాసేపు లేపిన తర్వాత అప్పుడు లెగిశారు. అంకుల్, మాకైతే మైసూర్లో ఈ గుడికి వెళ్ళాల్సిన అడ్రస్ ఇటేనా, ఇటైతే ఇంకా ఏమీ లేదు, ఇక్కడ వరకు వచ్చాము అని జరిగింది మొత్తం ఆయనకి చెప్తే అసలు ఇటు రాకూడదు, ఎందుకంటే ఇటు ఆ రూటే లేదు, మీకు ఎవరు చెప్పారని అడిగాడు. ఇలా ఒక ముసలాయన చెప్పాడు అని చెప్తే ఆయన అయితే ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కనీసం బస్ డోర్ కూడా ఓపెన్ చేయకుండా, బాబు మీరు ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు, ఇది అంత సేఫ్ ప్లేస్ కాదు, మీరు ఎంత వీలైతే అంత ఫాస్ట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఏ రూట్ కనిపిస్తే ఎలా అయితే వచ్చారో తిరిగి అలాగే స్ట్రైట్గా వెళ్ళిపోండి అని చెప్పారు. ఇంకా మేమైతే సర్లే ఈ అంకుల్ ఎందుకు ఇలా చెప్తున్నారో అని చెప్పి మేమైతే కార్ తీసుకుని బయలుదేరుతూ అలా వెళ్తుంటే ఒక ఆవిడైతే నడుచుకుంటూ వెళ్తుంది.
ఇంకా
తీరా నేను మా బాబాయ్ కార్ దిగి ఆవిడ దగ్గరికి వెళ్ళి అడగబోతున్నాము అడ్రస్సు. తీరా చూస్తే మా బాబాయ్ కాళ్ళు కింద చూస్తే ఆవిడికి రివర్స్ ఉన్నాయి. ఇంకా అంతే, మా బాబాయ్ అరే లగెత్తరా దెయ్యం అని చెప్పి గట్టి గట్టిగా అరిస్తే ఇంకా భయం వేసింది. గబగబా కారులో ఎక్కేసి ఇంకా గట్టిగా అరిస్తే ఇంకా మా నాన్న, మా అమ్మ వీళ్ళందరూ అయితే పెట్రోల్ వేస్ట్ అయినా పర్లేదు కానీ ఇక్కడ మాత్రం అస్సలు కారు ఆపొద్దు, కనిపించిన దారిలో అలా వెళ్ళిపోదామని చెప్పి ఇంకా అలా రౌండ్లు రౌండ్లు కొడుతూ అటు ఆ చుట్టుపక్కలే ఉన్నాము. మాకు ఆశ్చర్యం అనిపించింది. రెండు మూడు గంటలు తెల్లారిగట్ట నాలుగున్నర ఐదు అయింది. ఆ టైంల వరకు అలా తిరుగుతానే ఉంది కారు. ఎందుకంటే మేము ఇంకా ఆపకూడదని ఫిక్స్ అయ్యాము. ఇంకా అక్కడక్కడే ఆ చిన్న రోడ్లోనే తిరుగుతున్నాము. తర్వాత పొద్దున్న అయిన తర్వాత కొంచెం వెలుతురు వచ్చాక అప్పుడు మళ్ళీ మేము మైసూర్కి అయితే వెళ్ళిపోయాము.
నిజంగా
అప్పుడు నాకు చాలా భయం వేసింది, నిజంగా మనిషిలాగానే ఉన్నారే అంటే ఫస్ట్ కనిపించి ఈ రూట్కి వెళ్ళమన్న తాత, ఈవిడ, ఒక్క బస్ డ్రైవర్ అంకుల్ తప్ప మిగతా వాళ్ళందరూ దెయ్యాలేనా అని నాకైతే చాలా భయం వేసింది. అది కూడా అచ్చ మనుషుల్లాగా ఇలా ఎలా రోడ్ల మీద తిరుగుతున్నారు అనేసి చాలా భయం వేసింది. సర్లే ఈ ట్విస్ట్ ఇలా జరిగింది అనుకుంటే ఇంకా ముందు ముందు ఇంకేం జరిగిందో తెలిస్తే మీరు నిజంగానే షాక్ అవుతారు అని చెప్పి మేమైతే ఎలాగోలా వచ్చేసాము.
సర్లే
ఇంకా మేము చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు రూమ్ తీసుకోవాలి. అక్కడైతే చుట్టుపక్కల రెండు ఇల్లులు మాత్రమే ఉన్నాయి, ఇంకా ఎక్కడా అసలు ఇల్లులు లేవు. సర్లే మాకు ఇప్పుడు కావాలి, రెస్ట్ తీసుకోవాలి కదా, నిన్న రాత్రి అంతా నైట్ నిద్ర లేదని చెప్పేసి ఇంకా మేమైతే అక్కడ ఒక ఆయనతో మాట్లాడి రూమ్ అయితే తీసుకున్నాము. ఆ రూమ్లో ఏంటంటే ఆయన చెప్పారనమాట ముందుగానే ఈ తాళం ఎవరు ఓపెన్ చేయొద్దు అని. అసలు ఇలాంటివి చెప్పినప్పుడు వి వినకపోవడమే కదా మన లక్షణం. ఇంకా మేమందరం మామూలుగా ఏదో క్యాజువల్గా ఏమో సామాన్లు ఉంటే ఒకవేళ తీయొద్దని చెప్పారేమో అనుకున్నాము. కానీ మామూలుగా మేము అందరం పడుకుంటున్నాము, మళ్ళీ నైట్ టైం అయింది, స్నానాలు చేసి మళ్ళీ సాయంత్రం అయింది. సరే ఆ గది కూడా చూద్దామని ఓపెన్ చేసి గడేసాము. తీరా పడుకుంటే మా తాత అయితే పైన పడుకున్నారు, కానీ నా పక్కనే పడుకున్నట్టు అనిపించింది. ఏంటి మా తాత పైన ఉండాలి కదా, ఇక్కడున్నారేంటి అని తీరా లెగిసి చూస్తే మా తాత పైనే ఉన్నారు. ఇక్కడ నా పక్కన చూస్తే ఎవ్వరూ లేరు. ఇంకా నాకు భయం వేసింది. మా వాళ్ళకి కూడా కొంచెం తేడాగా అనిపించి అందరికీ కనిపించినట్టుంది. ఇంకా సర్లే అని చెప్పేసి మళ్ళీ ఆ రేత్రి ఎలాగోలా పడుకొని ఇంకా పొద్దున్న అయితే మేము వెళ్ళాల్సిన చోటికి వెళ్ళడానికి మొక్కులన్నీ తీర్చేసుకుని బయలుదేరిపోయాము. ఇదంతా కాదులే అని చెప్పి ఆ నైట్ ఎలాగోలా ఉండి పొద్దున్నే ఇంకా మేము వెళ్ళాల్సిన చోటకైతే వెళ్ళడానికి అందరం రెడీ అయిపోయి రూమ్ కూడా ఖాళీ చేసేసాము. ఇంకా ఊరు మధ్యలోకి సిటీలోకి వెళ్ళి అప్పుడు చక్కగా రూమ్ తీసుకుని మళ్ళీ మొక్కులన్నీ తీర్చేసుకుని ఇంటికి వచ్చాము. కానీ నిజంగా ఈ మధ్యలో జరిగిన ఇవన్నీ కూడా చూస్తే ఎంత భయమేసిందో నాకు. అందుకే మైసూరు వెళ్ళినప్పుడు నేను చాలా జాగ్రత్తగా ఉంటాను.
తమ్ముడు మొక్కు కోసం అని వెళ్ళాము, కానీ ఇన్ని ఎక్స్పీరియన్స్ చేస్తామని అస్సలు మాకు తెలియనే తెలీదు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ రియల్ హర్రర్ స్టోరీ. మరి ఈ స్టోరీ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏంటో కమెంట్స్లో షేర్ చేయండి. అలాగే.